Mangalagiri M L A Alla Ramakrishna Reddy గారు మళ్ళీ తిరిగి పార్టీలోకి రాబోతున్నారా? పార్టీలోకి మళ్ళీ చేరే అవకాశం ఉందా? ఒక రకంగా ఆయన రాజీనామాను అయితే ఇంకా యాక్సెప్ట్ చేయలేదు స్పీకర్ గారు, అక్కడి నుంచి అయితే ఎటువంటి సమాచారం రాలేదు. ఈ లోపులోనే సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. పార్టీ ఆయన సస్పెండ్ చేసింది అంటూ రిలీజ్ అవుతున్న లేఖలు కానివ్వండి, తాజాగా ఆయన మంగళగిరిలోని తన అనుచరులతో కానీ కార్యకర్తలతో కానీ భేటీ అవ్వడం, ఆ భేటీలో మళ్ళీ ఆయనే ఉండాలి ఎమ్మెల్యేగా, పక్కకు వెళ్తే వేరే వాళ్ళు వస్తే కుదరదు అని చెప్పి వైసీపీలో కొందరు నాయకులు మాట్లాడడం, లాస్ట్లో ఆ సమావేశానికి గంజి చిరంజీవి గారు కూడా వచ్చారు అనేది ఒక ప్రచారం. వీటన్నింటి మీద చూసుకుంటే మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లోనే ఉన్నారా? ఇది కేవలం ఆయన రాజీనామా అనేది ఒక బెదిరింపో లేదంటే ఒక అలక వెనక ఉన్న అలజడి మాత్రమే అనుకోవాలా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు అయితే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు ఆర్కే గారు, రాజీనామా చేసేసి ఇంకా రారు పట్ల కనబడరు అనుకున్నారు. కానీ చూస్తే మళ్ళీ నియోజకవర్గంలోనే ఉన్నారు, నాయకులతో సమావేశమయ్యారు, ఆ వీడియోని కూడా రిలీజ్ చేశారు బయటికి అందరికీ. ఏంటి ఆయన అయిష్టంగా ఒక అలకతోనే ఆ లేఖ వచ్చిందా బయటికి? సీరియస్గా ఉన్నారని అనుకోవాలా, లేరని అనుకోవాలా?
మనకి నిజం నాలుగు అడుగులు వేసేలోపు అబద్ధం అరులు జుట్టు వస్తుంది.
అంతే.
ఇక్కడ అన్నీ అదే రూట్లో ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరిగినా సరే అల్లకల్లోలం జరిగిపోతుంటుంది. తెలుగుదేశంలో కొడాలి అదే కేశినేని నాని ఏం చేసినా సరే అది లోక కళ్యాణం కోసం చేసినట్టే.
అది
చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా అక్కడ ఇద్దరు ముగ్గురు మార్చేసిన నాదెండ్ల మనోహర్ స్థానంలో నాదెండ్ల మనోహర్కి ఇవ్వాలంటే అక్కడ ఉన్నటువంటి రాజ్యాన్ని పక్కన పెట్టాల్సిందే కదా.
అవును,
అదే సందర్భంలో ఇప్పుడు వెనిగండ్ల రాముని తీసుకొచ్చి రావిని పక్కన పెట్టేసినట్టే కదా.
అంతే కదా.
అవన్నీ లోక కళ్యాణం కోసం చేసినట్టు. jagan చేస్తే అదంతా లోక కంటకుడు. అదొక విచిత్రమైన లక్షణం.
అంటే ఈయన కూడా కొంత అలజడి చేశారు ఆర్కే కూడా, మరి రాజీనామా లెటర్ ఆయన రాసింది కాదా?
ఏం చేయలేదు ఆయన, అసలు ఏం మాట్లాడు, రాజీనామా లెటర్ ఇచ్చాడు అంతే.
అదే అంటున్నాను, అది కొంచెం అలజడే కదా.
రాజీనామా లెటర్ అన్న ఎందుకు అవుతుంది అంటున్నా.
ఆయన శుభ్రంగా పదవిలో ఉన్నప్పుడు సడన్గా ఎందుకు రాజీనామా చేయాలి?
ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్కి ప్రిపరేషను బేసిక్గా అది ఆయన మాట్లాడితే కరెక్ట్. ఆయన మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం గంజి చిరంజీవిని తీసుకొచ్చింది ఆర్కే, తీసుకొచ్చింది ఆర్కే. బీసీకి నెక్స్ట్ ట్రిప్ ఇద్దామని జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాతనే చెప్పాడు. ఆళ్ల రామకృష్ణారెడ్డికి అసంతృప్తి ఏదైనా ఉంటే అది ఎమ్మెల్యే సీటు గురించి కాదు, నాకున్న అవగాహన వరకు మంత్రి పదవి ఇవ్వలేదు, కనీసం సెకండ్ టర్మ్లోనన్నా ఇస్తారని ఆశించాడు.
మంత్రి పదవా? అలా అంటే ఎప్పుడూ చెయ్యాలి కదా రాజీనామా, ఇన్ని రోజులు ఎందుకు? సెకండ్ టర్మ్ మంత్రివర్గం ఇస్తాను సెకండ్ ఎన్ని రోజులు ఏం జరిగి?
నేననే పాయింట్ ఏంటంటే ఇక్కడ దాంట్లో కంటిన్యూటీ ఉంది. ఒకటి, అతను మంత్రి పదవి ఆశించాడు, మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీ కంటిన్యూ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేశాడు.
అవును,
గంజి చిరంజీవిని ఎమ్మెల్సీ చేసేసాడు కాబట్టి సరిపోతుంది అనుకున్నాడు, కాబట్టి అయిపోతుంది అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఇన్ఛార్జిగా అంటే లేదు కంపల్సరీ అది బీసీ దాంట్లో నా మార్పు ఏమి లేదని jagan చెప్పాడు, అప్పుడు అసంతృప్తి ఉంటుంది.
ఇన్ఛార్జ్
అది తన అసంతృప్తి jagan దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడం కంటే కూడా ఓ రాజీనామా చేస్తే అప్పుడు జగనే పిలిచి మాట్లాడతాడు కదా అనే రూట్లో అయి ఉండొచ్చు.
హ్మ్.
కాబట్టి jagan ఆలోచన ఎట్టుంటుంది, నేను ఆల్రెడీ అతనికి చెప్పేశాను కదా, ఇంకా మళ్ళీ ప్రత్యేకించి ఏందనే ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇతనికి ఏంటి ఆప్ ఆప్షన్ ఏముంది బేసిక్గా?
హ్మ్. అవును. హ్మ్.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి
ఏం పార్టీ మారే వ్యక్తి ఏం కాదు. అవును.
పార్టీ మారలేడు, తెలుగుదేశంలోకి వెళ్ళలేడు.
హ్మ్. ఇప్పుడేం టీడీపీలోకి వెళ్ళరు వెళ్ళరు. హ్మ్.
కాబట్టి ఇంకా అందులో ఆప్షన్ ఏముంది?
అయినా అక్కడ వెళ్ళడానికి కూడా కుదరదు అది.
పెట్టుకోవచ్చు కావాలంటే లోకేష్ సీటు కాబట్టి అక్కడే అక్కడే ఉండి లోకేష్కి ఇచ్చి రేపు పొద్దున ఎమ్మెల్సీ తీసుకొచ్చేముంది.
ఆయనది లోకే లోకేష్ సీట్ కదా అది. అంటే వేరే నియోజకవర్గానికి వెళ్ళాలి అంతే. హ్మ్. అది జరగదు. హ్మ్. హ్మ్. అదే అదే.
ఆ ఎమ్మెల్సీ ఏదో రేపు పొద్దున్న jagan ఇవ్వడా, అది కూడా ఉంటాయి కదా లెక్కలు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు గంజి చిరంజీవి గెలిచాడు అనుకోండి, ఆ ఎమ్మెల్సీ సీట్ ఇతనికి ఇవ్వచ్చు కదా బేసిక్గా.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లాగే నడుస్తాయి ప్రాక్టికల్గా.
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లో ఉండేది అంతా చేస్తున్నారా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు? నిన్న అంటే అక్కడ ఉన్న నాయకులతో మాట్లాడడం, వాళ్ళు కూడా మీరే ఉండాలి, ఎమ్మెల్యే పదవిలో వేరే వ్యక్తి రాకూడదు అని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ చేయడం, అది కూడా ఒక సంకేతం ఏమన్నానా jagan గారికి?
ఇవన్నీ ఎట్లా ఉంటాయి అంటే ఫీల్డ్లో మనం బాగా అబ్జర్వ్ చేస్తే కనుక ఓ నాయకుడు, నాయకుడికి ఏది అనుచరులు ఉంటారు, వాళ్ళు ఎట్టెట్ట చేస్తారు ఎట్టెట్ట చేస్తారని తిడతా ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు దేవినేని అవినాష్ని తీసుకొచ్చి పెట్టారు, అతను అంతకుముందు తెలుగుదేశం కదా, తెలుగు యువత అధ్యక్షుడు కూడా కదా.
ఉమ్, అవును. ఉమ్,
అప్పుడున్నటువంటి అంతకుముందు ఉన్నటువంటి భవకుమార్, లేకపోతే అంతకుముందు ఉన్న యలమంచిలి రవి, వీళ్ళు పక్కకి వెళ్ళిపోయారు కదా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అప్పుడు వాళ్ళ వర్గాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాయిగా, మరి ఏమైపోయింది ప్రాక్టికల్గా?
ఉమ్, ఉమ్, అవును. అవును. ఉమ్,
అప్పుడు ఇంకేముంది, అసంతృప్తి, అసమ్మతి.
ఉమ్, ఉమ్,
తర్వాత నాలుగు రోజులు పోతే ఎవరి అనుచరులు వాళ్ళకు ఉంటారు, ఈ అనుచరులు కొంచెం హడావిడి చేస్తుంటారు.
అవును. ఉమ్.
ఈ అనుచరులు మీటింగ్ పెట్టేసేసి అటు అన్నారు అంటే ఆ తర్వాత గంజి చిరంజీవి వచ్చాడు, పిలిపించాడు ఆర్కేను, లేకపోతే అతనే వచ్చాడు, అయిపోయింది సింపుల్.
నువ్వే ఉండాలి, మీరే ఉండాలి. మరి అదే. అవును. ఉమ్, ఉమ్,
అక్కడ గంజి చిరంజీవి రాకుండా ఊరికి నేను అసం అసంతృప్తి మీటింగ్ పెడితే, ఏది లైక్ కానమ్ము మేకపాటిలాగానో పెడితే అది ఇష్యూ నాకు తెలిసి.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత వస్తాయి,
అంటే గంజి చిరంజీవి కూడా ఒకవేళ వాళ్ళకి సీట్ ఇస్తే నేను సపోర్ట్ చేస్తాననే సంకేతం ఏమన్నా నిన్న వచ్చిందా?
నాకు అట్లాగే అనిపించదు.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఇష్టం కాదు కదా, వీళ్ళ ఇష్టమేం కాదు కదా, వీళ్ళ దాన్ని అంత పెద్ద సీరియస్ తీసుకునే అంశం ఏం కాదు.
మామూలుగా వీళ్ళందరూ పిలిచారు కాబట్టి ఆయన వచ్చారా? అదేలేండి. ఉమ్,
కాసేపు ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు, ఈయనకి టికెట్ లేదు కాబట్టి ఆ చివరిలో వెళ్ళిపోయేటప్పుడు కొంత మనం సానుభూతితో కూడిన ఇది వస్తుంది.
ఉమ్.
మనం కనుక ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ, ప్రైవేట్ ఉద్యోగాల్లో రిటైర్మెంట్ అప్పుడు పెద్ద మీటింగులు జరగవు కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో జరుగుతాయి.
అవును, గవర్నమెంట్ అయితే జరుగుతాయి.
ఆ జరిగేటప్పుడు అప్పటిదాకా అమనాభూతులు తిట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఆ చివరి రోజున వెళ్ళేటప్పుడు చాలా సమయం అంతా అబ్బా మీరు చాలా మంచోళ్ళండి, మీతో నాకు ఏమైనా గొడవలు ఉన్నా ఏ నుంచి పట్టించుకోబాకండి, మనం మనం ఒకటి ఇట్లాంటివి చెప్తారు.
ఉమ్. కలిసిపోతారు, బాధపడతారు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే వీడ్కోలు సభ అనమాట ఆళ్ళ రామకృష్ణారెడ్డికి, అంతే కదా.
అంతేనా? వీడుకోలేనా ఇంకా?
అంటే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఇంకెట్లా వెనక్కి తీసుకుంటారు?
మళ్ళీ రీ రీబ్యాక్ ఏమి ఉండదా?
ఇప్పుడు పార్టీలో ఎక్కడికి పోడు, పార్టీది అదేం ఆమోదించినట్టు ఏం చెప్పలేదు అంతే.
ఎమ్మెల్యే గాని కాదు, పార్టీలో ఈయన పార్టీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు కదా. లేదు, రెండూ ఆమోదించలేదులేండి.
కాబట్టి అసంతృప్తి ఉంటుంది.
కాకపోతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిది ఎందుకు ఎంత చర్చ వస్తుందంటే, ఆయన ఫస్ట్ ఒక రకంగా ఇలా రాజీనామా చేయడం, వైసీపీలో దీని కారణంగా రాజీనామా చేయడం. ఇంకా మన పదకొండు మంది లిస్టు ఇంకా నలభై మంది ఉన్నారంటున్నారు కాబట్టి ఈయన తీసుకునే డెసిషన్ బట్టి మిగిలిన వాళ్ళు కూడా ఈయన వెనక అడుగులు వేస్తారేమో, రాజీనామాలు ఉంటాయేమో అనేది. అందుకే ఇది
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాటిట్యూడ్ని మనం అబ్జర్వ్ చేయాలి ప్రాక్టికల్గా. ఇట్లాంటి వాటికి ఏదో పడిపోయి లేకపోతే వెనక్కి మారిపోయే సీన్ అయితే కనిపించట్లా. ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఆ రోజున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు jagan అక్కడే ఉన్నాడు.
అవును.
వచ్చి ప్రతి ఒక్కళ్ళు అడిగారు కదా, మేకపాటి, శ్రీదేవి వీళ్ళందరూ. వెనక్కి తగ్గేవాడైతే నేను చూసుకుంటానమ్మా, నీకు మంచిది ఇస్తాను, ఎమ్మెల్సీ ఇస్తానన్నో లేకపోతే మళ్ళీ ఇంకో సీట్ ఇస్తానన్నో అని చెప్పి ఆ రోజున కన్విన్స్ చేయొచ్చుగా.
చేశారు.
ముందు
ఆయన మేకపాటికి అయితే చెప్పారు, ఆయనే చెప్పాడు కదా నాకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు, నేనే వద్దన్నాను ఆయనే చెప్పారు కదా.
అదే అంటోంది వీళ్ళు అడిగింది, వాళ్ళు అడిగింది వాళ్ళు అడిగినటువంటి సీట్లు ఇవ్వను అనే చెప్పాడు.
వీళ్ళు అడిగింది ఎమ్మెల్యే సీట్.
కానీ చివరి నిమిషంలో సర్దుదాంలే నాలుగు ఓట్లు మనకు వచ్చేస్తాయి అని చెప్పలేదు కదా అతను. అక్కడే పట్టించుకోని మనిషి, ఇంతకుముందు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయి నలుగురు ఎంపీలు వెళ్తేనే పట్టించుకోని మనిషి, ఇవాళ నరసాపురం ఎంపీ రోజు కూర్చుని అమనాభూతులు తిడతంటే పట్టించుకోని మనిషి, ఎవరిదైనా సరే వాళ్ళకి వీళ్ళకి తన వైఖరి మార్చుకునే రకం కాదు.
ఆయన పట్టించుకోలేదు.
తను మారాడా వెనక్కి తగ్గాడా అన్న ఒక్క సందేహం వచ్చినటువంటి సందర్భం మాత్రం బీసీ మంత్రులు అవన్నీ మార్పులు ముందు పది శాతం ఉంచి మిగతా వాళ్ళందరినీ తీస్తానన్న మనిషి చివరికి నలభై శాతం మందిని మాత్రమే మార్చాడు. అయితే దాని వెనకాల బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రుల్ని కంటిన్యూ చేయాలన్న తత్వం ఉంది. మిగతా వాళ్ళ దాంట్లో మార్పు చేర్పులు చేశాడు, కాపుల్లో కానీ రెడ్లలో కానీ ఇట్లాంటి రెడ్లో కూడా అందరికీ చేయలే కొంత, అది తప్పించి మిగతాదంతా అట్లా కంటిన్యూ చేసుకొచ్చాడు. అదొక్క చోటనే ఏంటి తర్వాత సమీకరణాల కోసం ఆగాడు, తర్వాత సమీకరణాల కోసం అంతే తప్పించి వెనక్కి తగ్గల. అక్కడ వెనక్కి తగ్గింది ఏదైనా ఉందంటే బీసీ ఎస్సీ ఎస్టీల దాంట్లో వాళ్ళనే ఉండనిచ్చి రెడ్లది వీళ్ళ దాంట్లో మాత్రం ఇది కాపుల దాంట్లో తర్వాత ఈ బ్రాహ్మణ ఆయన తీసేసి వీళ్ళని పెట్టడం, కోలగట్లను తీసేసి వైశ్యాస్ని తీసేసి బ్రాహ్మిన్స్ని పెట్టడం, ఇట్లాంటి కాన్సెప్ట్ల దగ్గరనే నడిచింది.
అవును అవును.
వాళ్ళ విషయంలో వెనక్కి తగ్గాడు. అదేంటి ఫ్యూచర్ పాలిటిక్స్కి సంబంధించిన సమీకరణాల కోసం. ఇవాళ లెక్క చూసుకుంటే ఈ సమీకరణాలన్నీ కూడా పక్కాగానే ఉన్నాడు, దాంట్లో స్పష్టంగా కనబడుతుంది మనకి. ఇందులో అసంతృప్తి వచ్చి రేపు పొద్దున్న రాదనుకోవడానికి ఏం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు నలభై మందినే అంటున్నారు, నలభై యాభై మంది.
అవును అవును.
అందులో నియోజకవర్గాలు మార్చినటువంటి వాళ్ళకి వెరీ సింపుల్ లాజిక్. తెలుగుదేశంలోనో జనసేనలోనో, జనసేన కూడా కాదు, తెలుగుదేశంలో అవకాశం ఉండుంటే లేదా ఇద్దరి కూటమిలో అవకాశం ఉంటుంది అనుకుంటే అప్పుడు ఎదిరిస్తారు ఖచ్చితంగా. అలా లేదు అనుకున్నప్పుడు సర్దుకుంటారు, పని చేయకపోవచ్చు పార్టీకి, రేపొద్దున మనస్ఫూర్తిగా పని చేయకపోవచ్చు, కానీ ఇక్కడ బేసిక్గా సర్దుకుంటారు.
అదే అదే. ఒకసారి రాజీనామా లేఖ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పార్టీలో కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుందా ఆర్కే గారు? అదే ఆ పరిస్థితిలో ఏమైనా ఉన్నారనుకోవాలి ఇప్పుడు నిన్న ఆ సమావేశాన్ని చూస్తే.
అది ఆయన యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది, ఆయన యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఆయన ఇదివరకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను పోటీ చేయను అన్నాడు, చేయనన్నే ముందు ప్రకటించేశాడు. చేస్తే jagan పిలిచి నువ్వు చెయ్యి అన్నాడు, ఏం చేసాడు? Simple logic. అప్పుడు అప్పుడు కూడా చేయనని అన్నాడు.
ఉమ్. ఉమ్.
మేబీ ఆయన డబ్బులకు సంబంధించి నా దగ్గర లేవని చెప్తాడేమో.
ఉమ్.
ఇప్పుడు ఆ మాట చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా.
ఉమ్.
అతని యాటిట్యూడు తనంతా కూడా డిఫరెంట్ యాటిట్యూడ్ ఉంటుంది.
కానీ ఇటువంటి రాజీనామాలు చేసినప్పుడు ఇలాగ ఆర్కే లాంటి వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు సోషల్ మీడియాలో చూస్తే ఓకే అది వైసీపీలోనే ఒక వర్గం చేసిందో, ఈయన్ని పార్టీయే తీసేసిందని, పార్టీయే ఈయన సస్పెండ్ చేసింది అని నిన్న కొన్ని లేఖలు కూడా వైరల్ అయినాయి. అత్యుత్సాహం అక్కడ, లేదంటే jagan మీద అభిమానంతో ఇలాంటి ఎమ్మెల్యేలను కూడా ఇలా తప్పు పట్టడమా?
అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీళ్ళైనా సృష్టించవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవడికాడు చేస్తున్నాడు కదా, తెలుగుదేశం వాళ్ళ పేరు మీద వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళ పేరు మీద తెలుగుదేశం వాళ్ళు, కాబట్టి ఎవరైనా సృష్టించవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండవ రూటు ఏంటి అంటే ఇక్కడ కొంతమంది వైసీపీ తరపున హార్డ్ కోర్ ఫ్యాన్ ఉంటారు.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే jagan తప్ప ఇంకెవరు అన్నా సరే మేము ఒప్పుకోము, మిగతా వాళ్ళందరూ బచ్చగాళ్ళే అనేటువంటి ఫీలింగ్తో ఉంటారు.
అవును, అదే.
వాళ్ళైనా సృష్టించి ఉండొచ్చును.
అటు అంటే అటువంటిది కొంచెం ప్రమాదం కాదా పార్టీకి? అలా ఒక నాయకుడిని అలాగా.
ఇప్పుడు అన్ని పార్టీలకి అది ప్రమాదమే. ఇప్పుడు ఎవడు పట్టించుకోడు.
ఉమ్. ఉమ్.
ఆర్కేని నేను తీసేస్తున్నామని పార్టీ చెబితే ఫీల్ అవుతాడు, కానీ సోషల్ మీడియాలో దానికి ఫీల్ అవుతే కనుక ఆర్కే ఈ పాటికి ఎన్నోసార్లు ఊరేసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే టీడీపీ వాళ్ళు ఎంత ట్రోల్ చేసి ఉంటారు అతన్ని.
ఉమ్.
కాబట్టి సోషల్ మీడియా దాన్ని ఎవడు పట్టించుకోడు.
ఉమ్.
ప్రాక్టికల్గా ఎప్పుడు చూస్తారంటే పార్టీ నుండి అట్లాంటిది వచ్చిందనుకోండి, అప్పుడు మేబీ బయటకు వచ్చి కూడా మాట్లాడతాడేమో మోపిదేవి వెంకటరమణ అయినా.
ఉమ్. ఉమ్.
ఈయన
కానీ ఎందుకు ఇన్ని రోజులు అవుతున్నా సరే కనీసం ఆయన పిలిచి మాట్లాడే ప్రయత్నం కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఎందుకు స్పందించలేదు?
ఏం మాట్లాడాలి?
ఉమ్.
తనకు ముందే చెప్పారు బీసీని పెడతామని, ఎవరినన్నా నువ్వే పట్టురా అని కూడా చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గంజి చిరంజీవి నేనే పట్టుకొచ్చాడు.
ఉమ్.
పట్టుకొచ్చిన తర్వాత ఇంకేం మాట్లాడాలి,
ఉమ్.
ఇంకేం మాట్లాడాలి దాంట్లో?
అంటే కన్విన్స్ రాజకీయాలు ఉంటాయి కదా, బుజ్జ బుజ్జగింపులే.
అదే ఏంటది, ఏం కన్విన్స్ చేయాలంటున్నా
అంటే ఈయనే మామూలు ఎమ్మెల్యే కాదు, వరుసగా రెండుసార్లు గెలిచాడు, చాలాసార్లు పార్టీకి ఉపయోగపడ్డారు, ప్రత్యర్థుల విషయంలో కోర్టులకు వెళ్ళారు, నోటి
నేను అనేది, ఏం చెప్పాలి అంటున్నా.
ఒక భరోసా కల్పించాలి కదా అంటున్నాను.
అదే ఏమని ఏమని పార్టీలో ఉంటే చూసుకుంటానంటాడు.
ఏదైనా ఏదైనా అంటే ఉమ్.
అదే కదా చెప్పింది, ఇప్పటికీ చెప్పింది అదే.
ఉమ్. ఉమ్.
ఇంకా మళ్ళీ ప్రత్యేకించి పిలిచి నువ్వు అసంతృప్తి ఫీల్ అవ్వబాకు అని చెప్పే యాటిట్యూడ్ ఇతనికి లేదు.
ఉమ్.
అట్లాగే వెళ్ళి అక్కడికి వెళ్ళి కంటతడి పెట్టుకునే యాటిట్యూడ్ ఆర్కేకి లేదు.
ఉమ్.
చూస్తాడు రేపు పొద్దున మంచి ఛాన్స్ ఉందనుకోండి తెలుగుదేశంలో, రేపు పొద్దున తెలుగుదేశం ఒకవేళ కనుక లోకేష్ వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానన్నాడు అనుకోండి, అప్పుడు అలాగే తీసుకొచ్చి వెళ్ళి వచ్చాం తెలుగుదేశం, ఏం చేయొచ్చు.
ఉమ్. ఉమ్. అది జరగదేమోలేండి ఆయనకి గట్టిగా. కానీ తొందరపడ్డారా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఏమన్నా? ఆయన రాజకీయ భవిష్యత్తు భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఈ డెసిషన్ తీసుకున్నారు
ఆయన ఎప్పుడూ కూడా కాస్త స్పీడ్ ఎక్కువగానే ఉంటుంది.
అంతేనా?
అది పార్టీకి మంచి చేస్తా చెడు చేస్తా అంటే రెండు ఉంటాయి. రెండు సార్లు సక్సెస్ అయ్యాడు కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది టెంపర్మెంట్ అంతే.
అంతేనా? ఆలోచించి తీసుకున్నారేమో. ఇన్ని రోజులు పాపం ఆయన సైలెంట్గా ఉండి ఇప్పుడు రా రాజీనామా లేకేవాడు.
అదే అనేది ఇంతకుముందు మంత్రి పదవి అప్పుడు కూడా ఫీల్ అయింది ఆయనే ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేసి.
కానీ అప్పుడు చేసి అంటే ఇలాంటి రాజీనామా ఈ ఈ డెసిషన్ తీసుకోలేదు.
ఎక్స్ప్రెస్ చేశాడు ఆయన. అదే రాజీనామాలు చేసి ఎక్కడికి పోవాలా? ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఉంటే ఆవిడ పవన్ కళ్యాణ్ బీజేపీ కనుక స్ట్రాంగ్గా ఉండుంటే అటు పోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఉండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దరిద్రం ఏంటంటే పాపం ఆ రెండో ప్లాట్ఫామ్ మూడో ప్లాట్ఫామ్ నాశనం అయింది.
ఉమ్.
ఇప్పుడు దాంతో వీళ్ళందరికీ సమస్య.
ఉమ్.
ఇప్పుడు తెలంగాణలో అట్టగా ఉండగానే బీజేపీ కనిపించింది చాలామందికి, ఇప్పుడు ఇక్కడ లేకపోవడం సమస్య.
ఉమ్. అంటే ఇది మళ్ళీ పిలిచి ఏ ఎమ్మెల్సీ ఇచ్చి ఏ మంత్రి పదవి ఇవ్వచ్చు కదా ఇవ్వాలనుకుంటే జగన్మోహన్ ఆ హామీ ఇవ్వచ్చు కదా అంటున్నాను.
అది jagan ఆలోచన బట్టి ఎందుకు ఇస్తారు అది? ఇప్పుడు క్రిందసారి ఇచ్చి హామీ నెరవేర్చలేదు కదా, తను గెలుపు సమీకరణాలు చూసుకోవాల్సి వస్తుంది.
ఉమ్. అవును. అది అది కూడా ఒక బాధ. ఉమ్.
కాబట్టి ముందు మాట ఇస్తే తప్పు అనేది ముగ్గురు నలుగురు విషయంలో నిజమైంది అతనికి.
ఉమ్.
ముగ్గురు నలుగురు విషయంలో చేయలేకపోయాడు jagan, అందుకని సహజంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకని చెప్పట్లేదు ఇప్పుడు, బాగా చూసుకుంటానంటాడు
అలా అలా అనుకుంటే నెక్స్ట్ క్యాబినెట్లో జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకే రెడ్డి ఉండడేమో, ఇంకెవరిని.
అంతే కదా. మ్యాక్సిమం ముగ్గురు నలుగురికి మించి ఉండనీయట్లేదు కదా.
అదే అదే అది తక్కువగా ఉంటుంది. రైట్, చూద్దాం ఆర్కే విషయంలో ఏం జరగబోతుంది. ఆయన మళ్ళీ రీబ్యాక్ అవుతారా, మళ్ళీ వస్తారా? నియోజకవర్గంలో అయితే అందరూ అదే కోరుకుంటున్నారు. ఆయన రాజీనామా విషయంలో ఇంకా క్లారిటీ లేదు, పూర్తిగా యాక్సెప్ట్ కూడా చేయలేదు. మార్పులు ఏమైనా వస్తాయి ఈ విషయంలో చూద్దాం.